ఎవ్రీవన్, ఈరోజు నేను పులిహోర తయారు చేయ విధానం చూపిస్తాను, చూడండి. ఆయిల్ వేడెక్కింది, ఇదిగో ఆవాలు వేసేసుకున్నాం ఒక స్పూన్ దాకా.
కావాలంటే రాలేదు.
నెక్స్ట్ పచ్చెనపప్పు, మినపప్పు,
రారా?
పల్లీలు వేగినాక మిగతా వేయించుకుందాం. జీలకర్ర కూడా వేసేస్తున్నాం ఒక హాఫ్ స్పూన్.
ఇంకా
ఇలా నిదానంగా వేయించుకుందాం, మాడకుండా. వేగినాయి పల్లీలు అన్నీ వేగినాయి అన్నమాట. ఇప్పుడు పచ్చిమిర్చి మూడు కాదు ఎండుమిర్చి కూడా వేసేస్తున్నాం. సాల్ట్ రుచికి సరిపడా వేసుకోండి సాల్టు. ఇంగు వేసేస్తున్నాను. ఇంగువ ఇది ఒక చిటికెడు ఇంగువ. ఎన్ని వేగొచ్చినాయి. ఒక స్పూను కరివే పసుపు.
ఇది మంత్రాలు లేదా చూసుకోపో.
లాస్ట్లో కరివేపాకు వేసేసుకుందాం. ఇదో ఒక టీ గ్లాస్ అయిన రసం, నిమ్మకాయ రసం పోసేస్తున్నాను.
అమ్మా ఆకలి, మా ఆకలి వస్తుంది. మా
కొంచెం మరగనిచ్చి దించేద్దాం. అయిపోయింది. ఇంకా తాలింపు వేయటం, అన్నంలో వేసి కలుపుకుందాం.
ఎన్నున్నాయి? టెన్.
ఓకే,
మొత్తం కలిపితే టెన్ అన్నాను.
అరకిలో రైస్ అన్నమాట ఇది.
బాబా
క్యారెట్ని కూడా వేసేద్దాం.
చిట్టి చిల్లర కౌంట్ చేస్తున్నా.
పిల్లలు ఇలా చేస్తే ఇష్టంగా తింటారన్నమాట.
ఎన్నున్నాయో చెప్తాను, రాంగ్ చెప్తే మేడం కరెక్ట్ చేస్తాను.
కొత్తిమీర, ఉప్పు, కారం, ఉప్పు అన్నీ పట్టుకుంటుంది అన్నమాట. ఒక పావు గంట ఆగి తింటే చాలా టేస్టీగా ఉండే పులిహోర రెడీ.
వేసేసానా? చాలా బాగుంది. పులిహోర తయారు చేసే విధానం అయిపోయింది. టేస్ట్ చూసి చెప్తాను. దక్ష ఎలా ఉందమ్మా? చిట్టి, ప్రణవి ఎలా ఉంది?
బాగుంది. బాగుంది. బాగుంది.
కరెక్ట్గా సరిపోయినాయి అన్నీ. మా ఛానల్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏయ్.
Thank you.